తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ సినీ గాయకులు దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం VIP విరామ సమయంలో సినీ గాయకులు మృదుల, కృష్ణ చైతన్య దంపతులు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ఆలయ వెలుపల గాయకుడు కృష్ణ చైతన్య మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం మాటల్లో చెప్పలేని ఆనందాన్ని కలిగించిందని అన్నారు.
చాలా బాగా జరిగిందండి. ముందుగా అందరి ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎప్పుడొచ్చినా స్వామివారిని చూడడం, స్వామివారితో ఆయన్ని చూస్తూ ఉండడం అనేది అసలు ఒక పెద్ద దాన్ని చెప్పలేను, మాటల్లో చెప్పలేనిది. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ అందరినీ ఆ స్వామివారు చల్లని చూపు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి నేను, మా ఆయన కృష్ణ చైతన్య, మా బాబు, అలాగే మా ఫ్రెండ్స్ అందరితో ఈరోజు దర్శనానికి వచ్చాము. ఒక చిన్న మొక్కు ఉండింది, అందుకే రావడం జరిగింది. ఇక్కడ చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం కూడా. సో అందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ.